ఇక్కడ ఉన్న పర్వతాల సార్ మాకు ఇంటర్లో మ్యాథ్స్ చెప్పిన గురువు సార్. అవును సార్. అదేవిధంగా రాజేందర్ సార్ మాకు టీటీసీ కోచింగ్ సెంటర్లో సైన్స్ చెప్పింది సార్. అవును సార్. సార్ వాళ్ళు ఇద్దరు ఉండడం నాకు చాలా సంతోషం సార్. కవిత పేరు పుల్లసిల్లిన నాయన. పుల్లసిల్లిన అంటే మన ఊర్లలో ఎక్కువ పనిచేసి వచ్చి అలసిపోయిన తర్వాత వాళ్ళను పుల్ల పులిసిపోయింది అని అంటారు, పుల్లసిల్లిన అని అంటారు. అది చిన్నప్పుడు బంగారు గొడ్డలి కథ విన్నారు కదా మీరు. చిన్నప్పుడు బంగారు గొడ్డలి కథ విన్నారు కదా మీరు. దేవత ప్రత్యక్షమై బంగారు గొడ్డలి ఇస్తుంటే నాది కాదని చేతులు జోడించిన కట్టెలు కొట్టేవాడి డొక్క గుర్తుకొచ్చిందా? కథ ఎవరల్లిండ్రో గాని ఆ కథలో కనబడని ఆకలి డొక్క మా నాయనదే. మా నాయన నియతికి మెచ్చుకొని ఏ వనదేవత బంగారు గొడ్డలు ఇయ్యలేదు. బతుకంతా భుజాన ఆకలి ముండ్లను మోసిండు. చెట్టును నరకడం పాపమంటారేమో మీరు, చెట్టును నరకడం పాపమంటారేమో మీరు. నాయన పచ్చి కట్టెలు కొట్టిందాకా కడుపు నిండలేదు. అల్లిబిల్లిగా అల్లుకున్న కంప చెట్ల ముళ్ళు చెరిగి నలుగురు నడిచే బాట చేసుకుంటూ పోయిండు. యాప చెట్టు అడ్డం వస్తే ఇంటి దేవతని కొలిచిండు. కట్టమీది మైసమ్మ మీద ఒట్టు, కట్టమీది మైసమ్మ మీద ఒట్టు, పండ్ల చెట్టు కనబడితే పాలిచ్చే తల్లిలాగా చూసిండు. ఒరే కృష్ణిగా ఓ కట్టెల మోపు దేరా అంటే ఎండిపోయిన గుట్టను తెచ్చి ఇంటి ముందలేసినోడు. ఒరే కృష్ణిగా ఓ కట్టెల మోపు దేరా అంటే ఎండిపోయిన గుట్టను తెచ్చి ఇంటి ముందలేసినోడు. సక్కని వాసనలాంటోడు, నూరిన చిప్పగొడ్డల్లాంటోడు. అడవికి పోయినప్పుడల్లా ఆదొండకాయలను తువ్వాల నిండా తెచ్చేటోడు. గడ్డపార గొడ్డన్లను పావుసేరు సారకు కుదువబెట్టి తొక్కులాడిన ఆకలి గుర్తుల్లో నాయన. జొన్నలను వడ్లను కోంటల్ల మడిగల అమ్మి పండుగ పూట కొనుక్కొచ్చిన అద్దపావు నూనె సుక్కలో నాయన. అరకవట్టడం రాదు, గొర్రు కొట్టడం రాదు, చిటారు కొమ్మ మీద కూసోని గొర్రెల కడుపు నిమరడం తెలుసు. ఎరకలొల్ల సోపతి చేస్తుండని ఊరళ్ళతోటి మాటపడ్డాడు. ఎవ్వరేమనుకున్నా లోకం మాటలు లెక్క చేయలే. కట్టె గాలేదాకా ఎరుకలి రామచంద్రి మామ చేయి విడువలే. అయ్య కష్టం మా కాళ్ళకు తెలుసు. బండ్లకు బండ్లు కట్టెలు కొట్టి పుల్లసిల్లి ఇంటికొచ్చిన నాయన మాతోటి కాళ్ళు దొక్కించుకుండు, వేళ్ళు గుంజిపించుకుండు.
నెర్రలిచ్చిన నేలలన్నీ నాయన పాదాల కిందనే ఉండేవి. నెర్రలిచ్చిన నేలలన్నీ నాయన పాదాల కిందనే ఉండేవి. గుట్టకు పోతే వంకర కట్టెలను అడవిల్నే వదిలేసి సక్కని కట్టెల్ని తెచ్చుకుంటాం కదా. గుట్టకు పోతే వంకర కట్టెల్ని అడవిల్నే వదిలేసి సక్కని కట్టెల్ని తెచ్చుకుంటాం కదా. ఆ దేవుడు మా నాయనను అట్లనే దోసుకపోయిండు.